ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు బంధు డబ్బులు అయితే మనకు కంప్లీట్గా సో రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నమాట. సో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ వీడియోలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అయితే మనకు రైతు బంధు నిధులు విడుదల అంటూ చూసుకోవచ్చు అనమాట. సో రైతు బంధు భరోసా అంటే మనకు రైతు భరోసా డబ్బులు 2000 కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. 5 ఎకరాల పైబడిన రైతుల ఖాతాలో వాటిని జమ చేసిందనమాట. కాగా ఈ నెల 9లోగా రైతు భరోసా నిధులను పూర్తిగా జమ చేస్తామని పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే వెల్లడించిన విషయం అందరికీ తెలిసిందే అంటూ కూడా చూసుకోవచ్చు. వీటితో పాటు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నిధులను కూడా ఈసీ అనుమతితో అంటే ఎలక్షన్ కమిషన్ అనుమతితో ప్రభుత్వం విడుదల చేసిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మొత్తానికి మనకు సో కంప్లీట్గా మనకు ఈ 9వ తేదీలోపు కంప్లీట్గా రైతు బంధు డబ్బులు 5 ఎకరాల పైన ఉన్న వారికి కూడా 6 ఎకరాల పైన ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో మీ యొక్క అకౌంట్లో సో ఎవరెవరికి ఎన్ని ఎకరాల వరకు డబ్బు అయితే క్రెడిట్ కావడం జరిగింది, మీ యొక్క అకౌంట్లో జమ కావడం జరిగింది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో డబ్బులు అయితే పడుతున్నాయి మనకు ఎస్టర్డే నుంచి. సో ఎవరెవరికి పడ్డాయి, ఇంకా ఎవరెవరికి పడలేదు, సో మీ ఊరు పేరు జిల్లా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.